ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. ఆగస్టులో మనకి కన్యా లగ్న జాతకులకి గోచర ఫలితం మనం చెక్ చేసుకుంటున్నాము. కన్యా లగ్నానికి లగ్నంలో కుజ భగవానుడు, రెండో స్థానంలో చంద్రుడు, ఆరో స్థానంలో రాహు ఉన్నాడు, సప్తమంలో శనీశ్వరుడు, దశమంలో గురువు శుక్ర భగవానుడు ఉన్నారు. అదేవిధంగా లాభస్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు, స్థానంలో కేతు ఉన్నారు. ఈ కాంబినేషన్ మనం చెక్ చేసుకున్నట్లయితే లగ్నంలో కుజుడు ఉన్నాడు. కొంచెం ఆరోగ్యపరమైన విషయాలు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కొంచెం మోకాళ్ళ నొప్పులు రావడం, బాడీ పెయిన్స్, బోన్ రిలేటెడ్ ఇట్లాంటి విషయాలలో కొంచెం ఇబ్బంది చూపిస్తుంది. ఈ నెల పది వరకు ఉంటుంది. పది తర్వాత అంతా బాగుంటుంది. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయాలలో కొంచెం చుక్కెదురు కనిపిస్తుంది. టైంకి డబ్బు అందకపోవడం అనేది కనిపిస్తూ ఉంది. కొంచెం వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎవరైతే భార్య ఉన్నారో భార్యతో కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు రావడం వల్ల ఇబ్బంది కనిపిస్తుంది. గురువుకి గురువు తన యొక్క పంచమ దృష్టిలో రెండో స్థానం చూస్తున్నాడు. సో మీరు గురుగ్రహం దశ కాకపోతే మాత్రం గురువుకి పరిహారం చేసుకోండి. అదేవిధంగా నూతన గృహాలు ఎవరైతే ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారికి మంచి అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తోంది. అదేవిధంగా మీరు అమ్ముదాం అనుకున్నటువంటి భూములకి మంచి రేట్లు వస్తాయి. కొందాం అనుకున్నటువంటి భూములు కూడా మీకు మంచి అనుకూలించేటువంటి యోగంగానే కనిపిస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తూ ఉంది. ఆ వ్యవసాయం చేసేటువంటి వారికి మంచి పంట గిట్టుబాటు విధంగా ఉంటుంది. అన్ని విధాలుగా ఇక్కడ బాగానే ఉంటుంది. అదేవిధంగా సంతానపరమైనటువంటి విషయాలలో మంచి కాలేజీలో మంచి అనుకున్నటువంటి సీట్ లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సంతానం కోసం ప్రయత్నాలు చేసే వారికి మంచి సానుకూలమైనటువంటి టైంగానే చూపిస్తూ ఉంది. మంచి పేరు ప్రతిష్టలు గౌరవం లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆరో స్థానంలో మనకి గురువు తన యొక్క నవమ దృష్టిలో ఆరో స్థానాన్ని చూస్తున్నారు. సో ఇక్కడ కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. మీకు కొంచెం అప్పులు ఎక్కువయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. శత్రు రోగాలు, రుణ బాధలు కొంచెం ఎక్కువయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికైతే గురు మహాదశ కంప్లీట్ కాలేదో వీరు మాత్రం గురువుకు మాత్రం పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఈ నెల పది వరకు కొంచెం స్లో డౌన్గా ఉంటుంది. పది తర్వాత మాత్రం మీకు మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది. కుజుడు తన యొక్క బలాన్ని కోల్పోతున్నాడు. అక్కడ నుంచి మీకు శని తన యొక్క స్థానంలో బలంగా ఉన్నాడు. రెండున్నర సంవత్సరాలు ఉంటున్నారు ఇక్కడ. సో మీకు మంచి పార్ట్నర్ లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మంచి ప్రయాణాల విషయంలో కూడా మంచి అనుకూలించే టైంగా కనిపిస్తుంది ఈ నెల పది వరకు. పది తర్వాత బిఫోర్ మీకు కుజుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో కుజ భగవానుడు ఉన్నారు. సో కోర్టు వ్యవహారాలు ఎవరైనా ఎవరైతే ఆ ఎదురుచూ ఎదురుచూపులు చూస్తున్నారో వారు కొంచెం వీటి విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు కుజుడు తన యొక్క అష్టమ దృష్టిలో ఎనిమిదో స్థానాన్ని చూస్తున్నారు. సో కుజుడు కుజ భగవానికి దశ కంప్లీట్ కాకపోతే మాత్రం కుజుడికి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా నవమాన్ని మన శనీశ్వరుడు తన యొక్క మూడో దృష్టిలో నవమస్థానాన్ని చూస్తున్నాడు. తండ్రి నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో అవి మంచి అనుకూలించే టైంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిల్వధనం ఇంక్రీజ్ చేసుకున్నటువంటి టైంగా కనిపిస్తుంది.
తీర్థయాత్రలు చేస్తారు, మంచి శుభకార్యాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు చేయటం వాటి విషయాలు అన్నిట్లలో చాలా మంచిగా కనిపిస్తుంది. దీన్ని మీరు ఉపయోగించుకోండి. అదేవిధంగా వృత్తిపరమైనటువంటి విషయాలలో మంచి గ్రోత్ కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేద్దాం అనుకుంటున్నారో వారికి అనుకూలించే టైం ఈ నెల పది వరకు బాగుంటుంది. పది తర్వాత శుక్రుడు తన బలాన్ని కోల్పోతున్నాడు. గురువుకి అస్తంగతం అవటం వల్ల కొంచెం డిలే కనిపిస్తుంది. ఈ నెల పదిలోపు వరకు మీరు ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్ చేసుకోండి. పది తర్వాత మాత్రం మీకు ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. దీనికి మీరు గురువుకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా లాభస్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు. మీకు ఏవైతే పని చేస్తున్నారో పని చేసే దగ్గర మంచి మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా మార్కెట్స్ వీటన్ని అన్నిటికీ సంబంధించినటువంటి విషయాలలో మంచి లాభాలు సూచించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. వ్యయంలో కేతు ఉన్నారు. మీరు కొంచెం డబ్బు అనేటువంటిది ఖర్చు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. తీర్థయాత్రలకు వాటికి వీటికి కొంచెం డబ్బు ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ కన్యా లగ్న జాతకులు ఉన్నారో వీరు గురువు తన యొక్క నవమ దృష్టిలో ఆరో స్థానం చూస్తున్నారు. కొంచెం శత్రు రోగ బాధలు ఎక్కువయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి గురువుకు మాత్రం కంపల్సరీగా పరిహారం చేసుకోండి.
ఈ ఫలితాలు మీ యొక్క లగ్నం నుంచి చూసుకోండి. మీ లగ్నం తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో మీ time of birth, date of birth మనకి పెట్టినట్లయితే మీ లగ్నాన్ని మేము తెలియజేస్తాము. నమస్కారం, మళ్ళీ కలుసుకుందాం.